విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో నష్టపోయిన కుటుంబానికి అండగా ఉంటామని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హామీ ఇచ్చారు. గురువారం ఉదయం సనత్ నగర్లోని రాజరాజేశ్వరి నగర్లో రవి, మాధురి దంపతులు అద్దెకు ఉంటున్న ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి ఇంట్లోని సామాగ్రి పూర్తిగా కాలిపోయాయి. విషయానికి తెలుసుకున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని బాధితులను పరామర్శించి ప్రమాదం వివరాలను అడిగి తెలుసుకున్నారు. తాము బయటకు వెళ్లిన సమయంలో ప్రమాదం చోటు చేసుకుందని రవి దంపతులు వివరించారు. ఆ సమయంలో ఇంట్లోనే ఉన్న 7 సంవత్సరాల తమ కుమారుడు మాన్విత్ ప్రమాదం గురించి ఫోన్లో తమకు తెలపగా హుటాహుటిన చేరుకున్నామని చెప్పారు. బాధిత కుటుంబానికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వ్యక్తిగతంగా 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆయన వారికి ధైర్యం చెప్పారు. అమీర్పేట డిప్యూటీ తహసీల్దార్ బాలరాజ్, రి కిరణ్లు సంఘటన స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించారు. ఎమ్మెల్యే వెంట బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు కొలన్ బాల్ రెడ్డి, నాయకులు సురేష్ గౌడ్, ఖలీల్, శేఖర్, రాజేష్ ముదిరాజ్, జమీర్ తదితరులు ఉన్నారు.
మా బాబు ఒక్కడే ఉన్నాడు. నేను వాటర్ బాటిల్ కింద ఉన్నది, ఆ క్యాన్ మోసరానికి నేను వెళ్ళాను. కూరగాయలు కానీ వెళ్ళింది.
బాబు ఒక్కడే ఉన్నాడు.
బాబు ఒక్కడే ఉన్నాడు.
సెల్ ఫోన్ ఉంది.
Second class sir. చిన్న పిల్లడు.
వాడి ఫోన్ ఉంటుంది.
ఆహా, ఇంట్లో ఫోన్ అది. ఇంట్లో ఉంచుతాం. మేము ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే వాని ఫోన్ నెంబర్ నేను ఎప్పుడైనా కిందికి పోయినా బయటికి పోయినా ఫోన్ చేయడం. చిన్న డబ్బా ఫోన్.
భయపడి బయటకు వచ్చిండా?
ఆహా, బయటకు వచ్చిండు. బయటకు వచ్చి కూర్చొని ఫోన్ చేసిండు.
కొంచెం ఇట్లా. ఈ వాటర్ అంతా పడిపోయినాయి.
ఫైర్ ఇంజన్ వచ్చి.
అన్నీ
అది డోర్ పెట్టినట్టు అక్కడ ఏం పోలే మళ్ళీ.
అంటే.